Hi hello viewers, welcome to our channel. ఈరోజు అయితే నేను మరో unboxing వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి కేవలం 99 రూపీసే. 2 inch Lord Shiva crystal idol అని అన్నారు. చూడాలి ప్రోడక్ట్ ఎలా ఉంటుందో మరి. ప్యాకింగ్ అయితే వెరీ కంఫర్టబుల్, డ్యామేజ్ లేకుండా బాగా చేశారు. సో మనకు కనిపించేస్తుంది అది క్రిస్టల్ శివలింగం. మనం స్ఫటిక శివలింగం అని అంటాం తెలుగులో. వెరీ నైస్, చాలా బాగుంది. ప్రోడక్ట్ అయితే ఏం డ్యామేజ్ అవ్వలేదు. సో మీకు వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.